సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామ జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయహారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామ జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే జయ హో జయ హో జయ హో
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నామండి.
జయ హో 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 జయ హో.
అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ లో తొలిసారిగా గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పండుగ వాతావరణంలో క్రీడా సంబరాలు. Aadudam Andhra, ఇది అందరికీ ఆట కార్యక్రమం ప్రారంభోత్సవం చేయడానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేశారు. సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అధికార ప్రతినిధులు, ప్రజా ప్రతినిధులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను పుష్పగుచ్చంతో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. రాష్ట్రమంతా 47 రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో, క్రీడా పండుగ వాతావరణంలో మనమంతా తెలియటానికి మరికొద్ది సేపట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Aadudam Andhra, ఇది అందరికీ ఆట ప్రారంభోత్సవం చేయబోతున్నారు. విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను ప్రజా ప్రతినిధులు, అధికార ప్రతినిధులు స్వాగతిస్తున్నారు. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్